నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఇల్లు లేని నిరుపేదలతో కలిసి ధర్నా నిర్వహించిన సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ. సందర్భంగా ఆయన మాట్లాడుతూ లక్షలు వెచ్చించి డబుల్ బెడ్రూమ్లను నిర్మించిన వాటిని నిరుపేదలకు పంచకపోవడంతో పిచ్చి మొక్కలతో శిథిలావస్థకు చేరుకున్నాయని ఆయన అన్నారు. ఇల్లు లేని వసతులు లేని నలభై రెండు మంది నిరుపేదల లిస్టు తయారు చేసి ఎంఆర్ఓకు సమర్పించడం జరిగిందని ఆయన తెలిపారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం పేదలను పట్టించుకోలేదని, అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా కాంగ్రెస్ ప్రభుత్వం సొంతింటి కల ఊసే ఎత్తలేదని, అలాగే రేషన్ కార్డులు ఇప్పటికీ ఇవ్వకపోవడం సిగ్గుచేటని ఆయన విమర్శించారు. మండల కేంద్రంలోని ప్రతి నిరుపేద కుటుంబానికి డబుల్ బెడ్రూమ్లను నిర్మించి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ డివిజన్ సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ మరియు నాయకులు దామోదర్, లింబాద్రి, కిషోర్, అనీస్, కిషోర్, ఆశన్న, సాయినాథ్, విలాస్, గంగాధర్, జమున, గంగామణి, స్వరూప, లక్ష్మి, నూర్, జానాబేగం, రజిత, రజనీ, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
పేదలైనటువంటి డబుల్ పేదలందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, దర్పల్లి మండలంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు వెంటనే, లబ్ధిదారుల లిస్టును వెంటనే అమలు చేయాలి. లబ్ధిదారుల లిస్టును వెంటనే. ప్రజాపంథా మాస్ లైన్ పేదోళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్లు వెంటనే, దర్పల్లి మండల కేంద్రంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్లు వెంటనే. దర్పల్లి మండల కేంద్రంలో చాలా మంది పేదలు ఇల్లు లేకుండా కిరాయిలు కూడా భరించలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి పేదలను పక్షుల్లాగా చెట్ల కిందనో ఎక్కడనో ఆశ్రయం పొందుతున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం కానీ ఇప్పటి ప్రభుత్వం కానీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మిస్తామని, కట్టుకునే వాళ్ళందరికీ కూడా పది లక్షలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చినటువంటి ప్రభుత్వాలు గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేవు. పది సంవత్సరాలుగా ఇల్లు నిర్మించుకోవడానికి ఎలాంటి సహాయం లేదు. పది సంవత్సరాలుగా కనీసం ఇల్లు ఇల్లు గుడిసెలేసుకుందామన్నా ఇల్లు కేటాయించినటువంటి స్థితి కూడా లేదు. ఇలాంటి పరిస్థితులలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా లక్షల కుటుంబాలు రోడ్ల పైన ఉన్నాయి. అట్లాగే దర్పల్లి మండల కేంద్రంలో పోయిన ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి నలభై ఎనిమిది డబుల్ బెడ్రూమ్ నిర్మించి పడావుగా పిచ్చి చెట్లతో నిలయంగా మారిపోయింది. ఇప్పటికైనా ఈ దర్పల్లి మండల కేంద్రంలో పేదలుగా ఉన్నటువంటి నలభై ఎనిమిది మంది లిస్టుని ఈరోజు తహసీల్దార్ గారికి సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ పేదల పక్షాన లిస్టును కూడా ఇవ్వటం జరుగుతున్నది. ఈ లిస్టులో పేదలు అయితేనే, లబ్ధిదారులు అర్హులైతేనే వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళని ఇంటోళ్ళుగా చేసి కనీసం వాళ్ళ కుటుంబాలకు ఆశ్రయం కల్పించే స్థితి, ఇండ్లు పంచేటటువంటి స్థితిని ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ గారి ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, ఈ నల్- నలభై ఎనిమిది మందికే కాదు, మొత్తం ఈ ఈ మండల కేంద్రంలో కానీ అందరికీ, పేదలైన వాళ్ళందరికీ కూడా ఇల్లు కేటాయించేటటువంటి స్థితి కానీ లేదా కొనుగోలు కింద ప్లేసులు జాగలు కొనిచ్చి నిర్మించి ఇవ్వాలని చెప్పేసి ప్రజాపంథా పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఇప్పటికీ నిర్మించి ఉన్నటువంటి నలభై ఎనిమిది కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్లు పంపకం చేయాలని, వీళ్ళందరి వీళ్ళందరి స్థితిని కూడా విచారణ చేసి వీళ్ళని లబ్ధిదారులుగా ఎంపిక చేయాలని లిస్టును కూడా తహసీల్దార్ గారికి, ప్రభుత్వానికి మేము ఇవ్వటం జరుగుతున్నది. వెంటనే ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. తహసీల్దార్ గారు చర్యలు చేపట్టాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.